పత్తిలో అధిక పూత రావాలి, అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క పూత కాయగా మారాలంటే ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అదేవిధంగా మనం ఇంతవరకు అయితే ఎపిసోడ్ టూ వరకు అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఇప్పుడు చెప్పబోయేది వచ్చేసి ఎపిసోడ్ త్రీ. ఇందులో వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక ఏ విధంగా నివారించుకోవాలి, అదేవిధంగా ఫ్లవరింగ్ హెవీగా రావాలి, అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క పూత కాయగా మారాలంటే ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించి ఎలాంటి రకమైన మందుల్ని స్ప్రే చేసుకోవాలంటుందో ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం అనమాట. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో ఇక్కడ కనబడేది వచ్చేసి మీరు ఈ వీడియోలో చూస్తున్నది వచ్చేసి ఇది మన పత్తి పంట అండి. సో అకాలంగా ఈ వర్షాలు కురిసి మనకి ఫ్లవర్ డ్రాపింగ్ అనేది హెవీగా అయితే అయిపోయింది అనమాట. సో అందుకొరకు ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే మన తోట అయితే మన పత్తి చేను అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు ఉన్న సమస్య వచ్చేసి మనకి పచ్చదోమ, తెల్లదోమ సమస్య అనేది ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ సమయంలో మనకి ఫ్లవరింగ్ అనేది హెవీగా కావాలి, అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క పూత వచ్చేసి కాయగా మారాలంటే ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అదేవిధంగా ఇవాళ మనం కొన్ని రకాల మందులను అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇవి ఏ విధంగా ఉపయోగపడతాయి, ఏ విధంగా ఇవి స్ప్రే చేస్తే మనం ఎంతవరకు అయితే దిగుబడిని అయితే పొందవచ్చో దాని గురించి ఈ వీడియో మాట్లాడుకుందాం అనమాట. సో ఈ సమయంలో వచ్చేసి మనకి ఇప్పుడు గ్రోతింగ్ అయితే బాగానే ఉంది, కానీ ఇప్పుడు మనకి ఫ్లవరింగ్ అనేది హెవీగా రావాలన్నమాట. సో అందుకొరకు అయితే వాళ్ళు నేను కొన్ని రకాల మందులను అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది యూపీఎల్ వారి Ulala అండి. ఇది ఒక ఇన్సెక్టిసైడ్. ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే ఫాస్ ఫ్లాస్కా మిటామైడ్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూజీ ఫార్మేషన్ అయితే ఉంటుంది. డబ్ల్యూజీ డబ్ల్యూజీ అనగా వెటబుల్ గ్రాన్యువల్ ఫార్మేషన్లో అయితే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి పత్తిలో ఈ సమయంలో స్ప్రే చేసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటిదంటే ఈ సమయంలో మనకి ఈ తెల్లదోమ సమస్య, అదేవిధంగా పచ్చదోమ సమస్య హెవీగా ఉంటుంది కాబట్టి అదేవిధంగా అందుకొరకైతే నేను దీన్ని అయితే తీసుకురావడం జరిగింది. తెల్లదోమ, పచ్చదోమ సమస్య కనుక మనకి లేనట్లే ఆటోమేటిక్గా గ్రోతింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇది మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక నివారణకైతే ఈ సమయంలో సరైన మందు అనమాట ఇదైతే. అందుకొరకైతే నేను Ulala తెచ్చి స్ప్రే చేయడం అయితే జరిగింది. దాంతోపాటు కంపల్సరీ ఇప్పుడు మనకి ఫ్లవరింగ్ అనేది కావాలన్నమాట, అదేవిధంగా గ్రోతింగ్ అనేది రావాలి. అందుకొరకు ఈ triacontanol zero point one percent అయితే తీసుకురావడం అనేది జరిగిందనమాట. ఇది ఒక plant growth regulator, promo regulator. అదేవిధంగా దాంతోపాటు దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకి ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అందుకొరకైతే ఈ కాంటర్నల్ అనే టెక్నికల్తో ఉన్న ఈ ప్రోడక్ట్ అనేది తీసుకురావడం అనేది జరిగింది. సో మీరు వివిధ రకాల్లో వచ్చేసి వివిధ వివిధ బ్రాండ్స్లో అయితే ఉంటుందన్నమాట. సో నాకైతే అవైలబుల్ ఉన్నది వచ్చేసి ఇదే తీసుకురావడం అనేది జరిగింది. అయితే నేను వచ్చేసి ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి Triacontanl ఫ్లవరింగ్ అనేది బీభత్సంగా అయితే వస్తుందన్నమాట దీన్ని స్ప్రే చేయడం వల్ల. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల ఫ్లవరింగ్ వస్తుంది, అదేవిధంగా గ్రోతింగ్ అనేది వస్తుంది. దాంతోపాటు ఈ Ulala స్ప్రే చేయడం వల్ల ఏంటిదంటే మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక సమస్య పోయి చాలా నీట్గా గ్రీనిష్గా అయితే మనకి గ్రోతింగ్ అనేది వస్తుంది అనమాట. సో ఫ్లవరింగ్ వచ్చేస్తుంది, అదేవిధంగా అన్ని రకాల దోమలు అయితే పోతూ ఉంటాయి. సో వచ్చిన ప్రతి ఒక్క పూత కాయగా మారాలంటే మేజర్గా ఇప్పుడు అకాలంగా కురిసిన వర్షాలకు వచ్చేసి మనకి ఫ్లవర్ డ్రాపింగ్ అనేది హెవీగా అయ్యేది ఎందుకు? ఈ పోషకాలు అనేవి సరిగా లేకపోవడం వల్ల మనకి పోషక లోపాలు ఏర్పడి, అంటే న్యూట్రియన్స్ డిఫరెన్స్ ఏర్పడి మొక్కల న్యూట్రియన్స్ డిఫరెన్స్ ఏర్పడి మన ఫ్లవరింగ్ అనేది డ్రాపింగ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అందుకొరకు వచ్చేసి నేను ఇది మన swarnphall అండి. సో ఇందులో ఉండేది వచ్చేసి ఇది వచ్చేసి ఫార్ములా ఫోర్ అనమాట. బోరాను, మెగ్నీషియము, జింకు, కాపరు ఇవైతే ఉంటాయన్నమాట ఇందులో. ఇవి దీన్ని కలిపి ఇందులో కలిపి స్ప్రే చేయడం వల్ల ఉపయోగం ఏంటిదంటే వచ్చిన ప్రతి ఒక్క పూత వచ్చేసి కాయగా మారుతుంది. అదేవిధంగా కాయ సైజు రావడానికి అయితే చాలా బాగా దోహదపడుతుంది. అదేవిధంగా అదేవిధంగా చాలా గ్రీనిష్గా అయితే ఉంచుతుంది అనమాట మనం పత్తి చేను అయితే. సో అందుకొరకు కంపల్సరీ అకాలంగా కురిసిన వర్షాల తర్వాత కంపల్సరీ న్యూట్రియన్స్ అనేది ఒకసారి స్ప్రే చేయాలి. అదేవిధంగా మనకి ఇది ఫ్లవరింగ్ అయితే పనిచేస్తుంది. అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక నివారణ ఈ Ulala అనేది. సో ఈ మూడు వచ్చేసి చాలా చక్కటి కాంబినేషన్ అండి. సో ఈ మూడు మీ మూడు కనుక మీరు కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు చాలా చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. సో దాదాపు పది నుండి పదిహేను క్వింటాల దిగుబడి అయితే సిమ్ మనం అయితే సింపుల్గా అయితే తీసుకోవచ్చు అనమాట. సో అందుకొరకు వచ్చేసి ఈ రోజు ఈ మూడు కలిపి మనం అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది మన పత్తి చేనుకు. సో దాని తర్వాత నెక్స్ట్ వీడియోలో గులాబీ రంగు పురుగును ఏ విధంగా నివారించుకోవాలి దాని గురించి మాట్లాడుకుందాం. సో కొత్తగా చూసే రైతులు ఎవరైనా ఉంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.